రాజ్ ఉన్నంతసేపు కావ్య ఇంటికి రాకుండా స్వప్నను వెతికే పనిలో ఉండేసరికి ఇక అర్ధరాత్రి ఎప్పుడో వస్తుందన్నమాట కావ్య. అప్పుడు అపర్ణ తిట్టి తిట్టిపోస్తుంది, నీకు అసలు పెద్దవాళ్ళంటే గౌరవం ఉందా, అసలు నువ్వు నీకు నచ్చినట్టు నువ్వు బిహేవ్ చేస్తే ఎలా కుదురుతుంది అని చెప్పేసి తిట్టేసరికి ఈలోపు స్వప్న వచ్చి నన్ను కాపాడడానికే వచ్చింది, నన్ను ఎవరో కిడ్నాప్ చేశారు అనగానే అక్కడ వాళ్ళ నానమ్మ షాక్ అయిపోతుంది అనమాట. ఏంటమ్మా నువ్వు చెప్పేదంటే, అవును అవునా అమ్మమ్మ గారు, జరిగింది ఏంటంటే నేను పాపను పట్టుకుని హాస్పిటల్కి వెళ్తుంటే నన్ను ఎవరో కావాలని కిడ్నాప్ చేశారు, నా ఫోన్ స్విచ్ ఆఫ్ చేసేసారు, నేను కష్టాల్లో ఉండి ఇంక నన్ను చంపైపోతుంటే కావ్య వచ్చి ఆఖరి నిమిషంలో అడ్డుకుంది అనగానే అందరూ షాక్ అవుతారు, పాపం బాధపడతారు. ఈలోపు ఏమవుతుందంటే అప్పు వీళ్ళింటికి వెళ్తుంది. ఎవరింటికి? యామిని ఇంటికి. ఇంటికి వెళ్ళి అలా చూస్తూ చూస్తూ లాగి పెట్టి అప్పటికి అలా బయటకు వస్తాడనమాట రాజ్. వచ్చి ఏంటి అప్పు ఇక్కడికి వచ్చింది అని చూస్తూ ఉంటాడు. ఈలోపు లాగి పెట్టి ఒకటి పీకిద్ది అనమాట అప్పు యామినిని. పీకేసరికి ఇంకా అది చూసి షాక్ అయిపోతాడు రాజ్. అయితే ఆ రాజ్ చూస్తున్నాడన్న సంగతి వీళ్ళిద్దరు తర్వాత చూస్తారనమాట. చూసి వాళ్ళు షాక్ అవుతారు. అంటే అక్కడ రాజు ఉంటాడని ఎవరు ఎక్స్పెక్ట్ చేయలేదన్నమాట చూస్తాడని చెప్పేసి. మరి ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు ఏమవుతుంది, అప్పు కావాలని యామిని మీద టార్గెట్ చేస్తుంది అన్నట్టుగా చిత్రీకరించబడుతుంది. కానీ అప్పు ఏమీ అంత తెలివి తక్కువది కాదు, పోలీస్ ఆఫీసర్ కదా. సో ఖచ్చితంగా నిజాన్ని బయటకైతే తీసుకొస్తుంది.